కార్పొరేషన్లలో అంతంతమందికి ఇచ్చేయడం 50% సీట్స్.
హ్మ్.
అట్లాగే బీసీల్లో 139 కులాలు ఉన్నాయని అందరికీ తెలిసేటట్టు చేశాడు.
హ్మ్.
ఏ ఏ కులాలకి ఇంతకాలం అస్సలు పదవులు రాలేదు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నగరాల లాంటి వాళ్ళకి మేయర్ పదవులు ఇవ్వటం, చిన్న పదవులు వచ్చినాయి.
హ్మ్.
నాకు తెలిసి నేను గతంలో ఫీల్డ్లో పనిచేసిన టైంలో అడపారాములు గారు అని చెప్పేసి నగరాల నుంచి స్టాండింగ్ కమిటీ చైర్మన్ అట్లాంటివి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కానీ నగరాలకు ఏకంగా మేయరే ఇచ్చాడుగా.
హ్మ్.
అట్లాగే బెజవాడ లాంటి చోట్ల రెడ్లకి డిప్యూటీ మేయర్ ఇచ్చాడా?
హ్మ్.
ఇట్లాంటి సమీకరణాలు విపరీతం. కాపులకు ఒకటి ఇచ్చారా అక్కడ?
హ్మ్.
ఇలాంటి సమీకరణాలు అన్నటువంటి తన మంత్రివర్గంలో చేసుకొచ్చాడు, కింద చేసుకొచ్చాడు.
కేసీఆర్ కుల సమీకరణాలు చేయలేదా మొన్న?
కేసీఆర్ లేదు. కేసీఆర్ అంతకుముందున్న సిస్టంలో ఫస్ట్లో చేసిన దాన్ని కంటిన్యూ అయ్యాడు అతను.
చేయలేదా? కంటిన్యూ చేశారు. కానీ
కార్పొరేషన్లు వీటిట్లో చేయలేదుగా, చాలా చేసింది, చాలా చేసింది, అది వల్లనే సక్సెస్ అయింది.
కాంగ్రెస్ ఏ కుల సమీకరణాలు చేసింది? హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే డబ్బుకి ప్రయారిటీ ఇచ్చింది కాంగ్రెస్.
హ్మ్.
కాంగ్రెస్ ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే
అంటే ఎక్కువ శాతం 42, 48 రెడ్ 43 మంది అనుకుంటా.
43 మంది రేట్లు.
రెడ్డి ఎమ్మెల్యేలు అది అన్ని పార్టీలు.
ఉట్టి కాంగ్రెస్ కాదు, అన్ని పార్టీలు కలిపి.
ఏదైనా అదే ఒక నియోజకవర్గం నుంచి 2 పార్టీలు ఎమ్మెల్యేలు రారు కదా!
అవును అవును అవును.
అసెంబ్లీలో అంతమంది ఉన్నారంటే రెడ్డి నియోజకవర్గానికి అంత ఉంది. ఇంకెక్కడ కుల సమీకరణం ఎక్కడుంది?
అదే అనేది అంటే ఎక్కడ అవతల వేరే వాడు ఉన్న చోట వీళ్ళు పెట్టారు కదా కులంది అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
రెండోది డబ్బున్న రెడ్ల చోట కులాన్ని చూసుకోవాలా, డబ్బులున్న రెడ్లు ఉన్నటువంటి చోట్ల కులాన్ని చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. డబ్బు డామినేట్ చేసిందా?
డబ్బు డామినేట్ చేసింది అక్కడ.
హ్మ్.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇతను డబ్బు అనేది ఇద్దరి దగ్గర ఉంది కాబట్టి కులాన్ని చూస్తాడు.
హ్మ్.